హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో నేను ఇడ్లీ పిండితో మైసూర్ బోండా అయితే చూపించబోతున్నానండి. ఈ ఇడ్లీ పిండి బోండాల్ని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అన్నా వేసుకోవచ్చండి, లేకపోతే ఈవినింగ్ స్నాక్గా వేసుకున్నా కూడా బాగుంటాయి. ఇడ్లీ పిండి మనకు బాగా పులిసిపోయినప్పుడు మనం ఇడ్లీ వేసుకున్న పుల్లగా ఉంటుందండి. అలాగని అట్టు వేసుకున్నా కూడా అంత టేస్టీగా ఉండదన్నమాట. ఇలా కనుక మనం పునుకుల కింద వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మిగిలిన ఇడ్లీ పిండితో మనం ఇలా బోండాల కింద వేసి పెట్టామంటే పిల్లలైనా పెద్దలైనా కూడా ఇష్టంగా తింటారు. నేను ఇప్పుడు ఇడ్లీ పిండిని వన్ కప్ తీసుకుంటున్నానండి. వన్ కప్ అంటే మెజర్ కప్తో టూ కప్స్ అనమాట. మనకి ఫ్రెష్గా ఉన్న ఇడ్లీ పిండి అయినా పర్వాలేదండి, కొంచెం పులిసిన ఇడ్లీ పిండి అయినా కూడా పర్వాలేదు. ఇప్పుడు మనం ఇడ్లీ పిండిలోకి రెండు టేబుల్ స్పూన్ల బియ్యపు పిండి తీసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని కూడా తీసుకోవాలి. మనం ఈ గోధుమ పిండి ప్లేస్లో మనం మైదాని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందులోకి వన్ కప్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకును కూడా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న క్యారెట్ను కూడా తురుముకుని వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం క కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ పిండికి మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పిండిని మనం ఎంత చక్కగా కలుపుకుంటే మనకి బోండాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా గుల్లగా వస్తాయన్నమాట. మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆ పిండికి కరెక్ట్గా సరిపోతాయండి. అలా కాకుండా మనకి కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం పెరుగును కానీ కొంచెం వాటర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. మనకి ఇడ్లీ పిండిలో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించుకుని వేసుకోవాలి. ఈ పునుకులు గుల్లగా రావడం కోసం హాఫ్ స్పూన్ వంట సోడాని యాడ్ చేసుకోవాలి. నాకు కొంచెం పిండి అనేది గట్టిగా ఉంది కాబట్టి నేను ఒక టేబుల్ స్పూన్ పెరుగును కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి అంత బాగా గుల్లగా వస్తాయండి. ఈ పిండి అనేది మనం చేతితో కలిపినప్పుడే మనకి పిండి గుల్ల రావాలన్నమాట. అప్పుడే మనకి పునుకులు గుల్ల గుల్లగా వచ్చి క్రిస్పీగా ఉంటాయి. ఈ పిండి మరీ పల్చగా ఉన్న ఆయిల్ పీల్చేసుకుంటాయండి. అలా అని మరీ గట్టిగా కలుపుకున్నా కూడా పునుకులు గట్టిగా ఉంటాయి. ఈ విధంగా చూసారు కదండి, ఇలా పిండి తీసి మనం చేతితో వేస్తే కనుక చక్కగా ఇలా పునుకులు అనేవి నీట్గా వచ్చేలాగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టుకుని ఇది పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇందులోకి క్యారెట్ కొబ్బరితో చట్నీ అనేది చేయబోతున్నాను అనమాట. ఒక కళాయి పెట్టుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అవుతున్నప్పుడు మనం కొంచెం పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని అలాగే ఒక చిన్న క్యారెట్ను కూడా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా క్యారెట్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి. కొత్తిమీర లేకపోతే కనుక కొంచెం కరివేపాకు వేసుకుని కూడా ఫ్రై చేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇవన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకు సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇంకొక కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ పక్కన హీట్ అవుతూ ఉంటుందండి. ఇంతలో మనకి చట్నీ అనేది చల్లారిపోయింది. మనం అందులోకి నాలుగు ఎల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే పులుపు కోసం కొంచెం చింతపండును కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చల్లారినాయండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక కొబ్బరి చిప్పని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మనం కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా నలిగిన తర్వాత మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో ఉన్న చట్నీ అంతా కూడా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుందాం అండి. ఇప్పుడు కరెక్ట్గా చట్నీ అనేది ప్రిపేర్ అయిపోయిందనమాట. మనం ఇందులోకి కొంచెం పోపును పెట్టుకుందామండి. హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి రెండు కరివేపాకు రెబ్బలు, అలాగే రెండు ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం ఇంగువ వేసి ఇలా పోపు పెట్టుకుంటే కనుక చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే క్యారెట్ కొబ్బరి చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చట్నీ మనకి ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, పునుకులు, బజ్జీ ఎందులోకైనా కూడా సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. ఎప్పుడు చేసుకునే చట్నీలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఆయిల్ పెట్టుకున్నాం కదండి, అది ఆయిల్ హీట్ అయిందనమాట. ఇప్పుడు మనం ఈ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేతితో బాగా మదాయిస్తూ పిండిని కలుపుకుంటే కనుక మనకి పునుకులు అనేవి గుల్లగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ పిండిని మనం కొంచెం కొంచెంగా చేతితో తీసుకుంటూ బాల్స్ లాగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా పునుకుల కింద వేసుకుంటే మనకి ఆయిల్లో కొంచెం పైకి తేలితే మనకి గుల్లగా వస్తాయండి. అలా కాకుండా కిందకే ఉండిపోతే కనుక గట్టిగా ఉంటాయి. అలాంటప్పుడు మనం కొంచెం వంట సోడాని వేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకుని వేసుకుంటే గుల్లగా వస్తాయి అన్నమాట. ఈ కళాయి అంతా సరిపడేంత వరకు వేసుకోండి. ఇలా వేసుకుని మనం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గరిటతో ఇలా మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసేసుకుంటే మనకి గరిటతో తిప్పడానికి వీలుగా ఉండదండి. కొంచెం ఖాళీగానే వేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్నంత వరకు కూడా మనకి హై టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇలా మిగిలిన ఇడ్లీ పిండితో ఎప్పుడైనా ఇలా బోండాలు చేశారో లేదో నాకైతే కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినాయండి. ఫ్రై అయిన తర్వాత మనం ఇలా ఒక స్ట్రైనర్లోకి తీసేసుకుని మనం ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చవండి, చాలా లైట్గానే తీసుకుంటుందన్నమాట ఆయిల్ కూడా మనకి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి వేసేసుకుందామండి. మిగతా పిండిని కూడా సేమ్ ఇలానే వేసుకుని మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒకేసారి ఫ్రై చేసేసుకుంటే మనం టిఫిన్ పెట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట.
మనకి ఇవి చల్లారినా కూడా క్రిస్పీగానే ఉంటాయండి. లోపల చాలా సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సమ్మర్ హాలిడేస్లో మనకి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా రకరకాలుగా టిఫిన్లు చేసి పెట్టామంటే పిల్లలకి బోర్ కొట్టకుండా ఇష్టంగా అయితే తింటారండి. మైసూర్ బోండా టేస్ట్ వేరేగా ఉంటుందండి, ఇలా ఇడ్లీ పిండితో చేసిన బోండాల టేస్ట్ వేరేగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఇడ్లీ పిండి బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. మనకి ఒక కప్పు ఇడ్లీ పిండి ఉంటే సరిపోతుందండి ఇలా టిఫిన్ చేసి పెట్టడానికి. ఇలా కనుక చేసి పెట్టామంటే మనకి పిల్లలకి టిఫిన్ అనగానే పరిగెట్టుకుని వచ్చేస్తారనమాట టిఫిన్ తినటానికి. ఇలా పునుకులు వేసుకుని మనం ఇందులోకి ఏ చట్నీ చేసుకున్నా బాగుంటుందండి. ఇలా క్యారెట్ కొబ్బరి చట్నీ కాకుండా పల్లీ చట్నీ కానీ, కొబ్బరి గుల్ల శనగపప్పుతో చేసిన చట్నీ అయినా, ఆవకాయ అయినా ఏదైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పైనున్న లేయర్ అయితే చాలా క్రిస్పీగా వచ్చినాయండి. లోపల కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగా కుక్ అయినాయి అన్నమాట. మనకి ప్రతి బయటికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా తగులుతాయి అన్నమాట, కొంచెం ఎక్కువ ఎక్కువగా వేసుకున్నామంటే. చూసారు కదండి, ఈ ఇడ్లీ పిండితో చేసిన పునుకులు మీ అందరికీ నచ్చినాయి కదా. అలాగే ఈ క్యారెట్ కొబ్బరి చట్నీ కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.